నమస్తే, నేను మీ జనం టీవీ శంకర్. ఇప్పుడు ఒక హాట్ టాపిక్ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తిస్తుంది. అది కాంగ్రెస్ పార్టీలో గుబులు పుట్టించేటువంటి అంశం. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి కొంత షాక్లో కూడా ఉన్నాడంట. కాంగ్రెస్ పార్టీలో తిరుగుబాటు స్టార్ట్ అయింది అనేటువంటిది ఇప్పుడు అన్ని మీడియాలో వస్తున్నటువంటి కథనం. ఆ పది మంది ఎమ్మెల్యేలు, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన ఫామ్ హౌస్కు సంబంధించి మిగతా తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, మొత్తంగా పది మంది ఎమ్మెల్యేలు అనిరుద్ అనిరుద్ రెడ్డి ఫామ్ హౌస్లో రహస్య భేటీ అయ్యారట. ఆ సారాంశం ఏంటంటే, రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన ఇప్పుడు మంత్రులలో నెంబర్ టూ ఉన్నాడు. రేవంత్ రెడ్డి తర్వాత ఎక్కువ పవర్ఫుల్గా నడిపిస్తున్నటువంటి వ్యక్తి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఆయనను డౌన్ చేయాలనే ఉద్దేశంతో కోమటిరెడ్డికి ఆ ఆలోచన ఉన్నట్టు జనాల్లో చర్చ నడుస్తుంది, రాజకీయ వర్గాల్లో కూడా చర్చ నడుస్తుంది. అయితే అనిరుద్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన కోమటిరెడ్డికి దగ్గర బంధువు అవుతారట. ఆయన టికెట్ ఇప్పించింది కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అయితే డైరెక్ట్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి బ్రదర్స్ ఎవరు డైరెక్ట్ దిగకుండా అనిరుద్ రెడ్డిని ప్లాన్లో దింపేసి మిగతా వాళ్ళని చేస్తున్నట్టు సమాచారం. వాస్తవంగా మరి దీంట్లో మనకు చూడొచ్చు ఎవరెవరు ఆ పది మంది ఎమ్మెల్యేలు ఫామ్ హౌస్కి పోయిరు అనేటువంటిది సోషల్ మీడియాలో వస్తుందంటే ఒకసారి చూద్దాం మనం. పది మంది ఎమ్మెల్యేలు ఫామ్ హౌస్కి పోయిరంట. ఫామ్ హౌస్లో ఉన్నటువంటి పది మంది ఎమ్మెల్యేలు మీకు ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తా. అయితే చూడొచ్చు మనం ఇక్కడ పది మంది ఎమ్మెల్యేలు భేటీతో కాంగ్రెస్ పార్టీలో మొదలైనటువంటి అలజడి అని అన్ని మీడియా ఛానల్లో ఇప్పుడు ప్రధాన వార్తగా ట్రెండింగ్లో వస్తుంది. కమాండ్ కంట్రోల్ సెంటర్లో మంత్రులతో భేటీ కానున్న సీఎం రేవంత్ రెడ్డి. సీఎం రేవంత్ రెడ్డి హూటాహుటినగా ఫోన్ చేసి మంత్రులతోటి భేటీ కావాలని చెప్పేసి ఇదే రాష్ట్ర రాజకీయాల్లో ఒక కోణం వైపు పోతుంది, కాంగ్రెస్ పార్టీకి మచ్చ తెచ్చే విధంగా ఉందని చెప్పేసి మంత్రి పొంగులేటిపై ఎమ్మెల్యేలు అసంతృప్తిగా ఉన్నారని గమనించి పాలేరు పర్యటన రద్దు చేసుకొని పొంగులేటి శ్రీనివాసరెడ్డి హూటాహుటిన సీఎం రేవంత్ రెడ్డి మీటింగ్కు హాజరవుతున్నట. ఇప్పుడు అధికారులు ఎవరు సమావేశానికి రావద్దని రేవంత్ రెడ్డి చెప్పిండట, ఓన్లీ మంత్రులే. అంటే చర్చ దేని మీద నడుస్తుంది? పది మంది ఎమ్మెల్యేలు ఎటో పోతున్నారు, మరి కేసీఆర్ ప్లాన్లకు పోతున్నారా, కోమటిరెడ్డి ప్లాన్లకు పోతున్నారా? రెండున్నర సంవత్సరాలు అయ్యే కాలేదు, ఇంకా సంవత్సరం అయిపోతుంది, ఉన్న ముఖ్యమంత్రి ఊసిపోతుందా పోతు ఉంటుందా అనేటువంటి అంశంలో పొంగులేటిని పిలుస్తున్నాడు, మంత్రులను పిలుస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. స్థానిక సంస్థలు ఎమ్మెల్సీ ఎన్నికల ముందు ఇట్లా జరిగితే, తిరుగుబాటు చేస్తే తప్పుడు సంకేతాలు ప్రజల్లోకి వెళ్తాయి, ఎక్కువ సీట్లు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. కాబట్టి ఈ ఆందోళన అధిష్టానంలో ఉంది, వెంటనే ఆ పది మందితో మాట్లాడే ప్రయత్నం చేసి సెటరైట్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. అంటే ఎమ్మెల్యేల మనసు నొచ్చుకొని ఉండొచ్చు, ఎమ్మెల్యేలకు మంత్రులు టైం ఇవ్వకపోవచ్చు, లేదా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కుట్ర ఉండి ఉండొచ్చు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అసలు విషయం ఏందో తెలుసుకునే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. మరి ఫామ్ హౌస్కు పోయినటువంటి అనిరుద్ రెడ్డి ఫామ్ హౌస్కు పోయినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు మీడియాలో వస్తున్నాయి. మరి పోయిర్రా పోలేదనేటువంటిది కూడా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. అనిరుద్ రెడ్డి అనిరుద్ రెడ్డి ఫామ్ హౌస్లో భేటీ అయిన పది మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎవరంటే నాయిని రాజేందర్ రెడ్డి వరంగల్, భూపతి రెడ్డి, యెన్నం శ్రీనివాసరెడ్డి, మురళీ నాయక్, కూచుకుల్ల రాజేష్ రెడ్డి, సంజీవ్ రెడ్డి, అనిరుద్ రెడ్డి, లక్ష్మీకాంత్, దొంతి మాధవ్, బీర్ల ఐలయ్య విప్, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య కూడా ఉన్నట్టు మనకు మీడియాలో కథనాలు వస్తున్నాయి. ఒక్కసారి ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పును ఫోన్ చేసి కూడా మనం అడుగుదాం, వాస్తవంగా ఏం జరుగుతుంది అంటే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఏమన్నా జరుగుతుందా, కుట్ర జరుగుతుందా, రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఏమైనా కుట్ర జరుగుతుందా అనే విషయం మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు. మీరు వేచి ఉండండి లేదా తర్వాత మళ్ళీ కాల్ చేయండి. आपने जिस व्यक्ति को कॉल किया है वो अभी दूसरे कॉल पर व्यस्त है।
ఇప్పుడు ఫోన్ చేస్తున్నాం.
कृपया प्रतीक्षा करें या कुछ समय पश्चात प्रयास करें।
మొత్తం మీద వాళ్ళు ఏమైనా పర్సనల్ ఇష్యూ మీద కూర్చున్నారా, లేదా రాజకీయ కుట్రలు చేయడానికి కూర్చున్నారా ఏంటి అనేటువంటి విషయం తేలాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
The person you have called is speaking to someone else. You can wait or call again later.
దీనికి సంబంధించి మనం ఇప్పుడు ఈ ఇందులో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అయినటువంటి బీర్ల ఐలయ్య గారు ప్రభుత్వ విప్గా ఉన్నారు.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు. దయచేసి కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, అదొక క్లారిటీ తీసుకునే ప్రయత్నం చేద్దాం.
దయచేసి మళ్ళీ ప్రయత్నించండి. आप जिस व्यक्ति को कॉल कर रहे हैं वह उत्तर नहीं दे रहे हैं।
వాస్తవంగా తిరుగుబాటు జెండా ఎగురవేస్తున్నారా కాంగ్రెస్ పార్టీలో అంటే కోమటిరెడ్డికి సంబంధించి ఆయన ఏమైనా సీఎం కావాలని పావులు కదుపుతున్నాడా అనేటువంటి విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం.
कृपया कुछ समय पश्चात प्रयास करें। The person you are calling is not answering. Try later.
అయితే హలో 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 అన్నా నమస్తే అన్నా, నేను జనం టీవీ లైవ్లోకి వెళ్ళి మాట్లాడుతున్నానే
పోతే హలో అన్న, చెప్పనా? ఓ చెప్పనా భయ్యా, చెప్పు.
అన్నా. ఇప్పుడు అన్ని మీడియాల కథనాలలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అనిరుద్ రెడ్డి ఫామ్ హౌస్లో భేటీ అయ్యారని చెప్పేసి పలు మీడియా ఛానల్లో వస్తుంది. అందులో మీ పేరు కూడా ఉన్నట్టు సమాచారం. దీని మీద మీరు ఏం క్లారిఫికేషన్ ఇస్తారు
అది శుద్ధ తప్పనా? అది శుద్ధ తప్పు. నాకు దానికి ఎలాంటి సంబంధం లేదు, నాకు దానికి సంబంధం లేదు, ఎక్కడ మీట్ అయింది లేదు.
అన్నా?
కాకపోతే మన మీద ప్రజలు వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక నన్ను బదనాం చేయాలని చెప్పి ఈ మధ్యలో కొంత పని కట్టుకొని చేస్తున్నారు టీఆర్ఎస్ వాళ్ళు.
అన్నా
ఎక్కడ కూడా మనం మీటింగ్ పోలేదు, దేని పోలేదు. ప్రజాపాలన మంచిగా మాకు మా ముఖ్యమంత్రి సహకరిస్తున్నాడు, పనులు అవుతున్నాయి, నా కాన్షియస్ నిధులు ఎక్కువ వస్తున్నాయి, మాకేం అవసరం, నేను ఎక్కువ చొరవ సీఎంతో దగ్గర ఉంటున్నాను చెప్పి ఇట్లా చేస్తున్నారు.
అంటే బురద జల్లే ప్రయత్నమే అంటారు, బురద జల్లే ప్రయత్నం అంటారు.
అవునా? బురదలు ఈ మధ్యలో చాలా చేస్తున్నారు. ఒక బీసీ నాయకుడు ఎదుగు ఎదుగుతుండని చెప్పి చాలా చేస్తున్నారు, కావాలని చేస్తున్నారు. దమ్ముంటే నేను అప్పుడు చెప్పినా, గతంలో వచ్చిన నా మీద వార్తల మీద అది చేయమని చెప్పినా, ఇప్పుడు కూడా కనీసం వాళ్ళు ఎవరో నాకు తెలియదు, ఎక్కడ మీటింగ్ తెలియదు, ఏం అసలు ముచ్చట తెలియదు. నిన్న ఫంక్షన్ పోయినా, నేను రాత్రి ఉంటే ఫంక్షన్లో ఉన్నా రాత్రి దాకా పన్నెండు దాకా.
ఎందుకు ఇట్లా చేస్తున్నారు? రాజకీయంగా ఎదుర్కొనే దమ్ము లేక దొంగ నా కొడుకులు అంతా ఇట్లా చేస్తున్నారు.
అంటే పది మంది పేర్లు ఉన్నాయన్న. నాయని రాజేందర్ రెడ్డి, భూపతి రెడ్డి, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి, మురళీ నాయక్, కూచుకుల్ల రాజేష్ రెడ్డి, సంజీవ్ రెడ్డి, అనిరుద్ రెడ్డి, లక్ష్మీకాంత్, దొంతి మాధవరెడ్డి, మీ పేరుంది. మొత్తం మీద పది.
సరే, అన్న ఏదేమున్నా అది ఏమైంది ఏం పోయింది నాకేం తెలియదు అసలు.
ఓకే,
దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు. అసలు ఆ మీటింగ్ ఏనో తెలియదు నాకు. ఇప్పటిదాకా ఈ మీడియాలో వచ్చేంత వరకు నాకు అసలు ఆ మీటింగ్ అనే సంగతి తెలియదు.
అంటే మీరు పోలేదు, మిగతా వాళ్ళు పోయి ఉంటారు. అసలు కాంగ్రెస్ పార్టీలో ఏమన్నా తిరుగుబా
నా నాకు తెలియదు అన్న, నాకు తెలియదు. మరి అట్లాంటిదైతే ఏం లేదు, నాకేం తెలియదు.
తిరుగుబాటు ఏమన్నా జరుగుతుందా కాంగ్రెస్ పార్టీలో?
లేదన్నా ఎందుకు జరుగుతుంది? అందరం సమిష్టిగా పనిచేసి మంచి పరిపాలన అందిస్తున్నాం.
అన్న అంత అంత సంతృప్తిగా ఉన్నారా ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు అందరూ కూడా?
అందరు అందరు సంతృప్తి ఉన్నారు. సంవత్సరమే అయింది. అప్పుల రాష్ట్రంలో ఇంకా మా గౌరవ ముఖ్యమంత్రి ఒక్కొక్కటిగా అన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఈ అప్పులను తేరుకుంటూ ముందుకు పోతున్నాము. ఓర్వలేక టీఆర్ఎస్ ఏ రకంగా ఇప్పుడు స్థానిక సంస్థల్లో ఆలోచించాలి, కాంగ్రెస్ లో ఆలోచించని చెప్పి చెప్పడానికి ఇట్లా వాడుకుంటున్నారు. నన్నైతే ఒక బీసీ నాయకుని వాడుకుంటున్నారు. సరే, ప్రజలు బుద్ధి చెప్పినా ఇంకా కూడా వాళ్ళ సోషల్ మీడియా బదనాం చేయాలని ఎన్ని బదనాలు చేసినా నాకు అయ్యేది లేదు. నేను ప్రజా నాయకుడిని, ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి సన్నిహితంగా ఉండి పనులు ఎక్కువ కాన్స్టిట్యూన్సీ పనులు తీస్తున్నా. ఇప్పుడు గంధమల్ల శాంక్షన్ అయింది, గంధమల్ల కూడా ఈ నెల నెలలో టెండర్ కూడా పెట్టబోతున్నాము. ఇవన్నీ చూసి ఓర్వలేక బీసీ నాయకుల మీద వేయాలని వేస్తున్నారు. అందుకే వాళ్ళ మీద కూడా సైబర్ క్రైమ్ లో ఇలా కంప్లీట్ చేస్తున్నారు మా వాళ్ళు.
అంటే ఎవరి నుంచి సోషల్ మీడియాలో లీక్ అయింది అనేటువంటిది?
వాళ్ళ సోషల్ మీడియా ఏ పేపర్లో అయితే వచ్చిందో, ఏ మీడియాలో అయితే వచ్చిందో ఆ ఛానల్ మీద మా వాళ్ళు కంప్లీట్ చేస్తున్నారు సైబర్ క్రైమ్ లో.
ఓకే ఓకే, మొత్తం మీద గ్రూప్ రాజకీయాలు ఏం లేవు, తిరుగుబాటు ఏం లేదంటారు
ఆ గ్రూప్ రాజకీయాలు ఎక్కడన్నా సమిష్టిగా పనిచేస్తున్నాం. రాష్ట్రాన్ని అభివృద్ధి ముందుకు తీసుకుపోతాం. ప్రజాపాలన మంచిగా నడుస్తుంది. టీఆర్ఎస్లకు వాళ్ళ పింక్ మీడియాలో ఏదో ఒకటి న్యూస్ ఉండాలని చెప్పి ఈ రకంగా చేస్తూ, ముఖ్యంగా నన్ను అయితే ఈ మధ్యలో బదనాం చేయాలని చాలా చేస్తూ ఎన్ని బదనాం చేసినా తట్టుకొని నిలబడి ప్రజలకు మేలు చేయడం కోసం, ప్రజలకు సేవ చేయడం కోసం ముందుకు పోతా.
అన్న. ఓకే ఓకే అన్న, thank you, clarity ఇచ్చినందుకు thank you అన్న.
Thank you. Okay అన్న, ఓకే.
ఓకే ఓకే. ఇది మిత్రులారా మనం చూడొచ్చు, మనకు ప్రభుత్వ విప్పు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య దాంట్లో పోయినట్టు సోషల్ మీడియాలో కథనాలు వచ్చినాయి. వాట్సాప్లలో, ఫేస్బుక్లలో, ఇన్స్టాగ్రామ్లలో, రకరకాల ట్విట్టర్లలో పది మంది ఎమ్మెల్యేలు తిరుగుబాటు ఎగరేసినట్టు సమాచారం అంతా కూడా షేర్ చేస్తున్నారు. మరి అది సోషల్ మీడియా బీఆర్ఎస్ నుంచి వచ్చిందా, కావాలని కాంగ్రెస్ వాళ్ళు చేసిరా, లేకపోతే ఇంకెవరైనా చేసిరా అనేటువంటిది వాళ్ళు సైబర్ క్రైమ్లో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారట. దాంట్లో నిజాలు ఏ ఐడి నుంచి, ఏ ఐపీ నుంచి, ఏ కంప్యూటర్ నుంచి వెళ్ళి అవి వచ్చినాయి అనేటువంటిది తెలుస్తుంది. మొత్తం మీద గ్రూప్ రాజకీయాలు ఏం లేవు. పది మంది మీ నేనైతే పోలేదు, పది మంది కూడా ఎవరు పోలేదు. ఎమ్మెల్యే అంతా కూడా సఖ్యతగానే ఉన్నాం, కాంగ్రెస్కు అనుకూలంగానే ఉన్నాం, ముఖ్యమంత్రి గారి రెడ్డి గారికి అనుకూలంగానే ఉన్నాం, ఎక్కడ ఇబ్బందులు లేవని చెప్పేసి మనకు ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారు చెప్పిండు. ఇది దీనికి సంబంధించి ఇంకా మనం జనం టీవీ లోతైన విశ్లేషణ, ఎమ్మెల్యే గారు ఆలేరు ఎమ్మెల్యే గారు పోకపోయినప్పటికీ ఇంకా తొమ్మిది మంది పోయిరా పోలేదా అనేటువంటిది అప్డేట్స్ జనం టీవీ మీ ముందు ఇస్తూనే ఉంటుంది, చూడండి.